ఏపీ ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకానికి డొక్కా సీతమ్మ పేరు ఖరారు చేశారు. Deputy CM Pawan Kalyan కోరిక మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మధ్యాహ్న భోజనం పథకానికి ఇప్పటి వరకు అమల్లో ఉన్న జగనన్న గోరుముద్ద స్థానంలో ఈ పేరు ఖరారు చేశారు. తాజాగా ఈ పథకానికి సంబంధించి రోజువారీ మెనూను ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ప్రతి బడిలోనూ ఈ పథకం కింద అందించే ఆహార పదార్థాలను ఫైనల్ చేసింది. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద ప్రతిరోజు ప్రత్యేకంగా మెనూను సిద్ధం చేసింది. దీని ప్రకారం ప్రతి సోమవారం కూరగాయల పులావ్, కోడిగుడ్డు కూర, వేరుశనగ, బెల్లం చిక్కీ అందించాలని నిర్ణయించారు. మంగళవారం పులిహోర, దొండకాయ పచ్చడి, ఉడికించిన కోడిగుడ్డు, రాగిజావా ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. బుధవారం కూరగాయల అన్నం, ఆలూ కుర్మా, ఉడికించిన కోడిగుడ్డు, వేరుశనగ చిక్కీ ఇవ్వనున్నారు. గురువారం సాంబార్ బాత్, లెమన్ రైస్, టొమాటో పచ్చడి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, వేరుశనగ, బెల్లం చిక్కీ మెనూలో చేర్చారు. ఇక శనివారం మాత్రం ఆకుకూర అన్నం, పప్పుచారు, రాగిజావా, స్వీట్ పొంగల్తో కూడిన భోజనం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. ఇదే సమయంలో ప్రధానోపాధ్యాయులు, వంట నిర్వాహకులకు ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు చేసింది. శుభ్రమైన వాతావరణంలో వంట చేయడంతో పాటుగా విద్యార్థులకు నిర్వహణలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. వంట నిర్వాహకులు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని ప్రభుత్వం సూచించింది. డొక్కా సీతమ్మ చరిత్రను తెలుసుకున్న Janasena అధినేత deputy CM Pawan Kalyan ఆ మహనీయురాలి పేరిట ప్రభుత్వ పథకాన్ని అమలు చేయాలని భావించారు. ఎన్నికలకు ముందు పార్టీ శ్రేణులతో సైతం ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికే అన్నా క్యాంటీన్లు ఉండటంతో ఇచ్చిన మాటకి కట్టుబడి ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకానికి ఆమె పేరుతో పథకాన్ని పెట్టారు. ఇదిలా ఉంటే ఇప్పటికే deputy CM Pawan Kalyan వినూత్న నిర్ణయం తీసుకున్నారు. తనను కలిసేందుకు వచ్చే వాళ్ళెవ్వరూ పూల బొకేలు, విగ్రహాలు, శాలువాలు తీసుకురావద్దని సూచించారు. కళ్లకు ఇంపుగా నిండుగా కనిపించేవి కాకుండా 10 మంది కడుపు నింపేవి, ప్రజలకు పనికొచ్చే వస్తువులు తీసుకురావాలని అభ్యర్థించారు. ఇదే పద్ధతిని అందరూ ఆచరించాలని కోరారు. అలా వచ్చిన కూరగాయలు, వస్తువులను పేదల కడుపు నింపే అన్న క్యాంటీన్, డొక్కా సీతమ్మ క్యాంటీన్కు Pawan Kalyan పంపుతున్నారు.
చాలా నా రిక్వెస్ట్ కూడా అందరికీ, చాలామంది విగ్రహాలు, శాల్వాసు ఇవన్నీ తీసుకొస్తూ ఉన్నారు. వచ్చేవారు అందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్కి ఏదైనా మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ ఉన్నాయి ఇవ్వండి, వాళ్ళు గివ్ టు గవర్నమెంట్, మన ప్రభుత్వానికి ఇద్దాం. అలాగే మీకు ఏదైనా పర్సనల్గా ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను. అలా కాకుండా ఈ విగ్రహాలు, శాల్వాలు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి. ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. అందుకని దయచేసి నా విన్నపం, మా ఎంపీస్ ఇది స్టార్ట్ చేశారు, ఇనిషియేట్ చేశారు. ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని అందరిని దయచేసి కూరగాయలు ఇమ్మని కాదు కానీ ఆ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు, విగ్రహాల కోసం ఇబ్బంది పడద్దు.